హలో నమస్తే అందరికీ. వరలక్ష్మి వ్రతం రాబోతుంది. వరలక్ష్మి వ్రతం కోసం ముందుగానే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి లిస్ట్ ఉంటే సరిపోతుంది కదా, అందుకోసమే మీకోసం. ముందుగా మనం పసుపు కుంకుమతో మొదలు పెడతాం. పసుపు, కుంకుమ, గంధము, విడి పువ్వులు, పూలమాలలు, తమలపాకులు, వక్కలు, కర్పూరము, అగరబత్తులు, ఎండు ఖర్జూరాలు. ఇక చిల్లర పైసలు అంటే 1 రూపీ కాయిన్స్ అన్నమాట. తెల్లటి టవలు, బ్లౌజ్ పీసులు, మామిడి ఆకులు, అరటి పళ్ళు, ఇతర రకాల పళ్ళు, అమ్మవారి ఫోటో, కలశము, కొబ్బరికాయలు, తెల్లదారము లేదా నోముదారము, ఇంకా ప్రసాదాలు, బియ్యము, కొద్దిగా పంచామృతము లేదా పాలు, అలాగే శనగలు, దీపము ఆయిల్, వస్త్రమాల, పసుపు కొమ్మ. ఇంట్లో ఉండే పూజ సామాగ్రిని కూడా మనం సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అవి దీపాలు, గంట, హారతి పళ్ళెము, ప్లేటు, స్పూన్లు, ట్రేలు, వత్తులు, అగరబత్తి, అగ్గిపెట్టె, గ్లాస్.
ఇవన్నీ కూడా మనం పూజలో కూర్చునే ముందే మన దగ్గర కంట పెట్టుకొని కూర్చుంటే ప్రశాంతంగా చేసుకోవచ్చు.